Hi friends, welcome to Vikram Vihari. Friends, మనం ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి లాస్ట్ వీడియో ఒక వీడియో చేశాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మొత్తం కూడా రాత్రి నుంచి ఎమర్జెన్సీ అయిపోయిందనమాట. ఎవరు కూడా vijayavada ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ వైపు అస్సలు రావద్దు. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా కొన్ని బోట్లు ఆ వరద ఎక్కువ అవడం వల్ల అవి కొట్టుకుంటా వచ్చి డ్యామ్ గేట్కి తగిలినాయి అంట. అవన్నీ కూడా విరిగిపోయినాయి. దగ్గర దగ్గర మూడు గేట్స్ వరకు డ్యామేజ్ అయిపోయినాయి. సో అవన్నీ చూపించడానికి అయితే వెళ్తున్నాను. ముఖ్యంగా అక్కడ పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి, మీరైతే అస్సలు ఇంట్లో నుంచి బయటకు కూడా రావద్దు. ఏదైనా పని ఉన్నా కానీ వేరే సైడ్ నుంచి రోడ్డు బాగున్నకెళ్ళి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోండి. అంతేగాని vijayavada హైవే ప్రకాశం కానివ్వండి, కోదాడకి వెళ్ళి కానివ్వండి, మొత్తం కూడా ఫుల్ బిజీగా ఉంది. ఇప్పట్లో కూడా వాటర్ అసలు తగ్గదంట, చాలా టైం పడుతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు vijayavada వాళ్ళు. సో ఎవరైనా మళ్ళాంటి యూత్ ఉంటే కొంచెం ఆ పక్కన వాళ్ళకి హెల్ప్ చేయండి, మర్చిపోవద్దు. అయితే ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ vijayavada దగ్గరికి అయితే వెళ్తున్నాను. కేవలం అక్కడ పరిస్థితుల్ని ఎలా ఉన్నాయి మీకు కంటి కట్టినట్టు చూపించడానికి వెళ్తాను, అంతే తప్పితే ఏదో వీడియో కోసం వ్యూస్ కోసం అయితే అసలు వెళ్ళడం లేదు. నేను పక్కనే మంగళగిరిలో ఉన్నాను. ప్రజెంట్ నేనైతే సేఫ్గానే ఉన్నాను, ప్రాబ్లం ఏం లేదు. కానీ డ్యామేజ్ చాలా డేంజర్లో ఉందంట. ఆ కింద ఉన్న వాళ్ళు అటు కిందకి ఉంటుంది కదా, హంసల దీవికి వెళ్ళే ఆ నది పక్కన వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ సేఫ్టీలో మీరు ఉండండి ఎప్పుడైనా, ఓకే, మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మంగళగిరి నుంచి అయితే ప్రకాశం బ్యారేజ్కి అయితే స్టార్ట్ అయ్యాం. మనం ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళడానికి మొత్తం రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి మెయిన్ నేషనల్ హైవే మీద నుంచి కూడా వెళ్ళొచ్చు vijayavada. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మంగళగిరి, ఉండవల్లి, సీతారాం నగర్ ఇటు ఉంది కదా పల్లెటూరు నుంచి అటువైపు కూడా వెళ్ళొచ్చు. అంటే మొన్నటిదాకా కూడా నేషనల్ హైవే మీద మొత్తం వర్షం నీళ్ళు వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. వెహికల్స్ చాలా హెవీగా వస్తున్నాయి అనమాట. అందరూ vijayavada సైడే వస్తున్నారు. అయినా మనం ప్రకాశం బ్యారేజ్ వెళ్ళాలంటే మంగళగిరి మీద నుంచి చాలా దగ్గర, ఒక అరగంటలో అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. బస్ స్టాండ్ నుంచి బయలుదేరిపోయాను. జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాను. కానీ ప్రజెంట్ ఏంటంటే మళ్ళీ వర్షం పడుతుంది. చూసారు కదా, మొత్తం కొండల మీద కూడా వర్షం పడుతుంది. ఇప్పటికే వాటర్ చాలా ఫోర్స్ గా హెవీగా వస్తున్నాయి. ఎక్కడ పట్టినా పల్లెటూరుల దగ్గర కట్టలు కూడా తెగిపోతున్నాయి.
కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ దానికి తోడు వర్షాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ చిన్న చిన్న వర్షాలు అయితే పడతా ఉన్నాయి. అసలే కృష్ణానది ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతుంది, అంతా సేఫ్ అని అనుకున్న టైంకి వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. సో మళ్ళీ వర్షాలు పడితే వాటర్ మీద పడితే ఈజీగా వస్తాయి వాటర్ మళ్ళీ. అదిగోండి గాయస్, దూరంగా చూసారా, అదే ఎయిమ్స్ హాస్పిటల్. కుదిరితే దాన్ని కూడా ఒక వీడియో చేస్తాను. నేను లాస్ట్ వీడియో ప్రకాశం బ్యారేజ్ గురించి ఒక వీడియో చేశాను. కానీ అప్పుడు ఏంటంటే నేను హైవే మీద నుంచి వెళ్ళాను. కానీ ఇప్పుడు ఈ రూట్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మొన్న ఏంటంటే ఇటువైపు కొన్ని చెట్లు విరిగి కింద పడిపోయినాయి, కరెంటు స్తంభం కూడా పడింది. అవన్నీ ఇప్పుడు రిపేర్ చేసి వెహికల్స్ అన్ని కూడా వెళ్తున్నాయి. ఎందుకంటే ఇదిగోండి ఈ రూట్ మొత్తం కూడా చాలా చెట్లు ఉంటాయి, బాగా గుబురుగా ఉంటాయి, ఉండవల్లి దారి అంటారు. ఇదిగోండి చూశారు కదా, చాలా మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు. జస్ట్ మంగళగిరి నుంచి ఒక థర్టీ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. ఫ్రెండ్స్, మేము రూమ్ లో నుంచి అలా స్టార్ట్ అయ్యి పది నిమిషాలు అవుతుందో లేదో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడతానే ఉంది, అసలు ఆగడం లేదు. అసలు మొత్తం తగ్గిపోయింది అనుకున్న టైంకి మళ్ళీ చూడండి ఎలా జరుగుతుందో. ఫ్రెండ్స్, మీకు ఇందాక చెప్పే కదా, ఈ దారిలో నిన్న చెట్లు విరిగిపోయి మొత్తం వాటర్ రోడ్డు మీదకి వచ్చేసాయి. ఇదిగోండి ఇంకా ఇళ్లలో వాటర్ అలాగే ఉన్నాయి, డ్రైనేజీ పారుతూనే ఉంది. ఇదిగోండి చెట్లు మొత్తం విరిగిపోయి కరెంటు స్తంభాలు మొత్తం ఇప్పుడు బాగు చేస్తున్నారు. అందుకే రోడ్డు కొంచెం క్లియర్ అయ్యి ఈ రూట్లో అయితే వెళ్తున్నాము. కానీ ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ మీదకి ఎలా చేయడం లేదంట. అసలు వేరే దారిలో మళ్ళీ ఎటువైపు వెళ్ళాలి ఏంటో నాకైతే అసలు అర్థం కావడం లేదు. ముందు అక్కడికి వెళ్తేనే ఒక క్లారిటీ వస్తుంది మనకి. గాయస్ పాపం ఒకసారి అక్కడ చూడండి, ఇంకా నీళ్ళలో నుంచి నడుచుకుంటా ఎన్ని కష్టాలు పడుతున్నారో వాళ్ళు. ఆ ఇల్లులు మొత్తం కూడా మునిగిపోయినాయి. సో వాళ్ళందరూ పాపం ఆ ఇంట్లో సామాను మొత్తం తీసుకుని రోడ్డు మీదకి వచ్చి ఇదిగోండి పట్టలతో ఇలా వేసుకున్నారు రోడ్డు పక్కన. లేకపోతే అక్కడ ఉండాలి లెక్క అయితే. అదిగోండి ఇప్పుడు మనం ఉండవల్లి దగ్గరికైతే వచ్చాము. అదిగోండి దూరంగా ఒక కొండ కనపడుతుందా, అది మనకి ప్రకాశం బ్యారేజీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే నిన్న ఫుల్గా వాటర్ వచ్చినాయి, దగ్గర దగ్గర షాపుల్లో కూడా వాటర్ వెళ్ళిపోయినాయి అనమాట. ఈ రోజే కొంచెం ఫ్రీగా ఉంది. మీకు ఈ దారి కూడా ఒకసారి చూపిద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి కరకట్ట వైపు వెళ్ళాలంటే ఇటు నుంచి వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్ నుంచి ఉండవల్లి కేవ్స్కి వెళ్ళి. కానీ డైరెక్ట్గా vijayavada prakasham barrage మీదకి స్ట్రైట్గా అయితే ఎలో చేయడం లేదంట. సో అయినా ఒకసారి మీకు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉంది, అవన్నీ కూడా చూపిస్తా. గాయస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వాగు ఉండవల్లి వాగు నిన్నైతే ఒక సముద్రం లాగా పారిందంట, అంత భయంకరంగా అయితే ఉంది. వామ్మో గాయస్ ఒకసారి ఇక్కడ చూడండి, మొత్తం పోలీసులు బారిగేట్స్ పెట్టేసి ఎవరిని కూడా లోపలికైతే ఎలో చేయడం లేదు. అందరూ తాడేపల్లి మీద నుంచి చుట్టూ తిరిగి వెళ్తున్నారు. అదిగోండి ఆ జస్ట్ అక్కడ దాకా వెళ్ళి చూసి వెనక్కి రావడమేనంట, లోపలికైతే పంపించరని చెప్తున్నారు. ఇంకోటి కరకట్ట మీద నుంచి అమరావతి వెళ్ళాలి, ఇటు చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి కదా అటువైపు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు మళ్ళీ. కానీ ప్రకాశం బ్యారేజీ మీదకి ఎవరిని కూడా ఎంత రికమెండేషన్ చేయించుకున్నా అడుగు కూడా పెట్టనివ్వట్లేదు. అయినా ఒకసారి చివరిదాకా ట్రై చేస్తాను. గాయస్ ఈ వీడియోలో మీకు ఇంకొకటి కూడా చెప్పాలి. ఇక్కడ మీకు కొండల మీద కొన్ని ఇల్లు కనపడుతుంది చూసారా, పై పైకి పై పైకి కట్టుకుంటూ అలా వెళ్ళిపోతూనే ఉన్నారు. నేను ఒకసారి కనకదుర్గ అమ్మవారి వీడియో చేసినప్పుడు ఆ కొండల మీద ఇల్లు కట్టుకున్నప్పుడు కొంతమందిని అడిగాను, అసలు ఇల్లు ఎలా కట్టుకోబోద్ది ఏంది, కొండల మీద ఎలా నేచర్ మొత్తం పాడు చేస్తున్నారు అని అడిగితే కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేశారు. కానీ ఇప్పుడు వర్షాలు పడి రీసెంట్గా కొండ చర్యలు ఇరిగిపడి కొంతమంది చనిపోయారు, ఒక ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు దాని గురించి కామెంట్ చేసిన వాళ్ళు ఏమన్నా ఇప్పుడు రిప్లై ఇస్తారా అంటే ఇవ్వలేరు మళ్ళీ. సరే ఇంకా అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళే అర్థం చేసుకుంటారు. కానీ ప్రజెంట్ ఇక్కడ పరిస్థితి అయితే చూద్దాం. ఇదిగోండి మొత్తం బారిగేట్స్ పెట్టారు. ప్రకాశం బ్యారేజీ మీదకైతే ఎవరిని అలౌ చేయడం లేదు.
ఒకవేళ ఇటువైపు వెళ్ళాలి అని వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా హైవే మీద నుంచి హైవేకి వెళ్ళిపోండి, కానీ ఇటువైపు మాత్రం రావద్దు మంగళగిరి సైడ్. ఇంకా కరకట్ట వైపు వెళ్ళాలంటే ఇంకా చేసేది ఏం లేదు, కరకట్ట వైపు అయితే ఎలా చేస్తున్నారు పర్లేదు, ఓకేనా గాయస్. ఒకసారి కరకట్ట వైపు కూడా వెళ్ళి చూసొద్దాం, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాము. పోలీసులు ఉండే కొంది రూల్స్ ఎక్కువ పెట్టేస్తున్నారు, బార్గేట్స్ పెట్టేసుకుంటూ వచ్చేస్తున్నారు, ఎందుకంటే పబ్లిక్ ని బాగా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇదిగోండి ఫుల్గా బార్గేట్స్ పెట్టేసి అందరిని కూడా వేరే సైడ్ అయితే మళ్ళిస్తున్నారు. ఓకే, ఒకవేళ మీరు మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి బుక్ అయ్యారనుకుంటే తాడేపల్లి మీద నుంచి డైరెక్ట్గా హైవే రోడ్ ఎక్కొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే మనం బ్రిడ్జి మీద ఉన్నాం ప్రజెంట్. వాటర్ అయితే ఫుల్గా ఇటు వెళ్ళాల్సిన అటు వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎలా ఉంది, ఏ రోడ్లో యూజ్ చేసుకుంటే మీకు ఈజీగా ఎక్కడికైనా వెళ్తారో అది చెప్దామని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకోటి ఇదిగోండి ఇక్కడ ఎక్కడ పట్టినా కానీ పోలీసులు ఫుల్గా ఉన్నారు. మీరు నీళ్ళ దగ్గరికి వెళ్ళడం, ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం, నీళ్ళని టచ్ చేద్దాము, కొంచెం ఏదైనా రీల్స్ చేసుకుందాము, ఇలాంటి అయితే అసలు చేయొద్దు. వాటర్ ఫ్లోటింగ్ ఇంకా తగ్గలేదు, వాటర్ చాలా హెవీగా వస్తున్నాయి. అంటే వర్షాలు పడకపోయినా కానీ పైనుంచి వాటర్ వస్తున్నాయి.
గాయస్ కరకట్ట మీదకైతే వచ్చాము. అటువైపు ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్ళే రోడ్డు మొత్తం కూడా బ్లాక్ చేశారు, ఆపేశారు. ఇంకొక పోలీసులు మాత్రమే అక్కడికైతే ఎలా చేస్తున్నారు. ఇప్పుడు non stop Prakasam barrage Vijayawada మొత్తం ఎక్కడ చూసినా కానీ పోలీస్ సెక్యూరిటీ అయితే ఫుల్గా ఉంది. సో అందుకని కరకట్ట దగ్గర ప్రజెంట్ ఎలా ఉంది అయితే చూద్దాం. ఇదిగోండి గాయస్ వాటర్ అయితే ఇది వచ్చేసరికి కృష్ణానది మొత్తం కూడా నీళ్లు ఇటువైపు వస్తున్నాయి. చాలా వరకు కరకట్ట మొత్తం కూడా మునిగిపోయింది. ఇక్కడ కొన్ని గేట్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా ఓపెన్ చేశారు. అదిగోండి వాటర్ మొత్తం ఎలా వెళ్తున్నాయి చూడండి, అన్ని కూడా ఒక కాలువలోకి వెళ్తున్నాయి. సో దూరం చూశారు కదా, ఇటువైపే అనమాట రాజధానికి వెళ్ళేది, అమరావతి మొత్తం కూడా ఇటువైపే. సో కరకట్ట పక్కన ఉన్న చిన్న చిన్న ఇల్లులు, గెస్ట్ హౌస్లు మొత్తం కూడా మునిగిపోయినాయి, పడవలు అయిగోండి. సో వాటర్ ఫ్లోటింగ్ ఎంత హైయెస్ట్ పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ రావడం ఇదే ఫస్ట్ టైం. సో వాటర్ కూడా ఇటువైపు చూడండి ఎంత ఫ్లోటింగ్ వెళ్తున్నాయో. సేఫ్టీగా ఒక క్రేన్ కూడా అక్కడ పెట్టారు చూడండి. సో పరిస్థితి అయితే ఇలా ఉంది. అమరావతి వెళ్ళడానికి టైం పడుతుంది, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, ఎందుకంటే వర్షం కూడా బాగా పడుతుంది అనమాట ప్రజెంట్. వెహికల్స్ అయితే ఎలా చేస్తున్నారు కరకట్ట మీదకి, కాకపోతే కొంచెం తక్కువగానే వస్తున్నాయి, అందరినీ వెనక్కి పంపిస్తున్నారు. సో చాలా మంది అక్కడ దాకా పంపించకపోయేసరికి ఇదిగోండి వెహికల్స్ మొత్తం ఇక్కడే పెట్టేసి లోపలికైతే వెళ్తున్నారు, అంటే కొంచెం వ్యూ పాయింట్ చూడడానికి అనమాట. సో చూసారు ఎలా ఉందో మొత్తం. ఇంకా అందుకే కరకట్ట వైపు అయితే రావద్దు, ఏదైనా vijayavada వెళ్ళాలంటే హైవే మీద నుంచి రావడం తప్పితే ఈ రోడ్లన్నీ కూడా బ్లాక్ చేసేసారు పూర్తిగా. వాటర్ ఫ్లోటింగ్ హైయెస్ట్ మామూలుగా లేదు గాయస్. ఇప్పుడు దాకా ఎప్పుడో పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చినాయి అంట, మళ్ళీ ఇప్పుడే ఎక్కడ చూసినా చిన్న చిన్న గేట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి పోవాల్సినవి పంపిస్తున్నారు. రా దగ్గరికి వెళ్ళి చూద్దాం. మొత్తం బో మామూలుగా లేదు గాయస్, మొత్తం కూడా అదిరిపోయింది ఈడ. సో వాటర్ మొత్తం అటువైపు నుంచి వచ్చేవి కూడా అదిగోండి అక్కడ ఒక ఆఫీస్ ఉంది కదా, దాని కింద నుంచి వస్తున్నాయి వాటర్.
మామూలుగా లేదు చూసారా, వాటర్ ఫ్లోటింగ్ అదిరిపోయింది, మీదకొచ్చి పడుతున్నాయి. చాలా అంటే చాలా డేంజర్. అసలు ఎంత హైట్లో వస్తున్నాయి చూడండి. ఇవి కూడా కృష్ణానదిలోనే కలుస్తున్నాయి. మళ్ళీ దూరంగా కనిపిస్తుంది చూసారా ఇంద్రకీలాద్రి కొండ, అదిగోండి ప్రకాశం బ్యారేజీ. బోట్లు ఇంకా అలాగే ఉన్నాయి, బోట్లు ఇంకా తీలా. సో అటువైపు వచ్చాక చూద్దాం. రావా మళ్ళీ మళ్ళీ రావనా తమ్ముడు? దగ్గరికి వెళ్దామా? ఇక్కడ కూడా పడుతూనే ఉన్నాయి బాగానే. వాటర్ లేదు కాలువ లేకపోయినా వాటర్ బాగా వస్తున్నాయి.
అంటే ఈ బోట్లో ఇలా తగ్గి పైకి వెళ్తుంది కదా, అది మాత్రం మనం చేయలేము. అవతల నుంచి వస్తున్నాయిరా, గేట్లు ఉన్నాయి.
వెళ్ళిపోమంటున్నారా?
గాయస్, దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకొని కొంచెం సేపు ఉందాం అనుకున్న టైంకి సరిగ్గా పోలీసులు అయితే అక్కడికి వచ్చారు. టూరిస్టులు వీళ్ళందరూ కూడా పీపుల్స్ అందరూ పెరిగిపోతున్నారని వెంటనే వచ్చేసి అక్కడ నుంచి అయితే పంపించారు. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు ఏంటంటే ఫోటోలు మరీ రీల్స్ మరీ క్లోజ్గా వెళ్తున్నారు వాటర్కి. సో వెంటనే పోలీసులు అయితే రియాక్ట్ అయ్యి అక్కడికైతే వచ్చారు. సో కొంచెం సేపు ఉందాం అనుకున్నా మొత్తం వేస్ట్ అయిపోయింది.
గాయస్ మొత్తానికైతే అన్నను అక్కడ పోలీస్ అన్న అయితే కనుక్కున్నాను. ఆయన ఏం చెప్పాడంటే వాటర్ స్టోరేజ్కి నిన్నకి ఇవాళకి మొత్తం కూడా తగ్గిపోయిందంట. సో వాటర్ స్టోరేజ్ అయితే తగ్గుతుంది, కానీ వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అదొకటే ప్రాబ్లం. ఇదిగోండి నిన్న ఇదంతా వాటర్ ఉందంట, కానీ ఈరోజు వాటర్ మొత్తం తగ్గిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఎవరు?
ఎవర్రా? నాకెవరు కనిపించలేదే.
చంద్రబాబు కాదులే ఎవరు,
ఏ ఆయన కాన్వే ఇంకా పెద్దగా వచ్చింది పద.
ఇది వేరే వాళ్ళు లేరా.
ఫ్రెండ్స్, మీరు కూడా చంద్రబాబు గారి కాన్వాయ్ అని అనుకున్నారు కదా, నేను అలాగే అనుకున్నా. కానీ కాన్వాయ్ వేరే వాళ్ళది. నేను చాలాసేపు చూసా చంద్రబాబు గారు ఏమో ఒకవేళ కనబడతారేమని, కానీ చాలా చిన్న కాన్వాయ్ అయ్యేసరికి ఇంకా ఆయన కాదని క్లారిటీ అయితే వచ్చేసింది. కానీ ప్రజెంట్ ప్రకాశం బ్యారేజీ మీదకి ఎలాగైనా వెళ్దామని చాలా వరకు ట్రై చేశాను, అస్సలు అవడం లేదు. కనీసం నడుచుకుంటైనా వెళ్ళి చూసొస్తాను సార్ అంటే అసలు కుదరదు, ఎవరిని పర్మిషన్ లేదు, ఎవరిని పంపించడం లేదు. ఎందుకు అనుకుంటున్నారు? ప్రజెంట్ కొన్ని బోట్లు వచ్చి డ్యామ్ గేట్లు గుద్దుకున్నాయి చూసారా, ఒక మూడు గేట్లు అయితే డ్యామేజ్ అయిపోయినాయి. అప్పటి నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదకి ఎవరిని కూడా అలౌ చేయడం లేదు, అసలు ఆ చుట్టుపక్కలకే పంపించట్లేదు. అందుకని సడన్గా తెలియని వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఏ రూట్లో వెళ్తున్నారు? ఈ సీతారాం నగర్ ఇటు వెనక నుంచి ఇంకో దారిని చూసారా, ఈ తాడేపల్లి అంటారు, జగన్ గారి ఇంటికెళ్ళి నుంచి తాడేపల్లి నుంచి డైరెక్ట్గా హైవే అయితే ఎక్కుతున్నారు. ఇంకా నేను కూడా తాడేపల్లి మీద నుంచి vijayawada హైవే రోడ్డుకి అయితే వచ్చేసాను. కానీ ఇక్కడ ఏంటంటే ట్విస్ట్, ఫుల్ ట్రాఫిక్. అసలు ఎంత ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే వర్షాల కారణంగా అన్ని వైపులా రోడ్లు, బ్రిడ్జిలు మొత్తం కూడా కొట్టుకుపోయినాయి. కొంచెం బాగున్న రోడ్డు ఏదైనా ఉందంటే మనకి గుంటూరు vijayawada హైవేనే, ఏలూరు రాజమండ్రి ఈ హైవేనే కొంచెం బాగుంది ప్రస్తుతానికి, అందరూ కూడా ఇదే యూజ్ చేస్తున్నారు. ఇంకా మనం కరకట్ట మీద నుంచి కానివ్వండి, ప్రకాశం బ్యారేజీ అటు కోదాడ సైడ్ కూడా రోడ్డు బాగలేదు. ఎక్కడ వెహికల్స్ అక్కడ రోడ్డు పక్కన పెట్టుకొని ఫుడ్ వండుకొని తింటున్నారు లారీ వాళ్ళు కూడా. సో అది పరిస్థితి ప్రజెంట్. అందుకని అందరూ కూడా ఈ హైవే రోడ్డే యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు వాటర్ చూపిస్తాను మీకు. రాత్రి అయితే అంటే నిన్న రాత్రి బాగా వాటర్ వచ్చేసినాయి. ఇంకా అదిగోండి ఆ గోడ ఉంది కదా, సరే గోడ చంద్రబాబు జగన్ గారు ఎవరో ఒకరు కట్టించారు, తర్వాత సంగతి అదంతా. ఆ గోడ పైదాకా వచ్చేసినాయి. ఆ రైల్వే బ్రిడ్జ్ ఉంది కదా దూరంగా, ఆ రైల్వే బ్రిడ్జి దగ్గర దగ్గర ఆ పట్టాల దాకా వచ్చినాయి. ఇంకొంచెం ఉంటే పట్టాలు కూడా తగిలేయి, అంత వాటర్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూసారా, చాలా మంది బ్రిడ్జి మీద ట్రాఫిక్ ఎక్కువ ఉండడంతో అదిగోండి ఆ డివైడర్ల మీదకి ఎక్కి మరీ అటు నుంచి వెళ్ళిపోతున్నారు. సో చాలా డేంజర్ అది, ఎప్పుడైనా అలా చేయొద్దు ఫ్రెండ్స్. ఇంకోటి చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు vijayawada ఈ సీతానగర్ భవానీపురం అటువైపు బాగా వాటర్ వచ్చేసినాయి ఉన్నాయి చూసారా ఏరియాలు. సో అటువైపు మనం సా చేతనైతే సాయం చేయొచ్చా, ఫుడ్ డొనేషన్ వాటర్ డొనేషన్ కానీ ఏమైనా చేయొచ్చా అని చాలా మంది అడిగారు కదా, దాని గురించి కూడా మీకు క్లారిటీ ఇస్తాను వీడియోలో, చివరిదాకా చూడండి. సో ప్రజెంట్ అయితే మీకు ఈ వాటర్ ఫ్లోటింగ్ ఎంత ఉందో చూపిస్తా. ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే వాళ్ళ దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారండి. వాళ్ళు ఏం చెప్పారంటే నిన్నటి మీదకి వాటర్ ఫ్లోటింగ్ చాలా వరకు తగ్గిపోయింది, ఎందుకంటే వర్షాలు ఆగిపోయినాయి కదా, మళ్ళీ ఈ రోజే స్టార్ట్ అయినాయి వర్షాలు. సో దానివల్ల వాటర్ ఫ్లోటింగ్ చాలా వరకు తగ్గిపోయింది, అందరూ కూడా కొంచెం సేఫ్ అయిపోయారు. ఇంకోటి ఎందుకైనా మంచిది, కొంచెం కింద వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది, ఎందుకంటే ఈ వాటర్ మొత్తం సముద్రంలోకి వెళ్తాయి కదా లంక గ్రామాలు. సో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది, ఎందుకంటే కట్టలు కొంచెం వీక్గా ఉన్నాయి, అది సంగతి.
గాయస్ ఆల్రెడీ చాలా వరకు vijayavadaలో చాలా మందికి ఫుడ్ మొత్తం టైంకి దొరుకుతుంది. ఇంక ఎక్కడో కొంతమంది కొన్ని కొన్ని ఏరియాల్లో ఇంకా మిస్ అయిపోతుంది. సో చాలా వరకు అందరూ ఫుడ్ అన్ని చోట్ల అందించడానికి ట్రై చేస్తున్నారు. ఇంకోటి, నిన్న ఇక్కడికి జగన్ గారు వచ్చారు, గుర్తుందా మీకు? సో ఇంకా చంద్రబాబు గారు కూడా మొత్తం తిరిగేస్తున్నారు, ఆల్మోస్ట్ అందరి సమస్యలు తెలుసుకుంటున్నారు, ఫుడ్ ఎక్కడెక్కడ రావాలో అన్ని చూస్తున్నారు. కానీ ఇక్కడ ఇంకోటి చెప్పాలి మీకు, ఇక్కడ వాటర్ వచ్చేసరికి పై దాకా అదిగోండి ఆ చివరి ఎడ్జికి వచ్చి ఆ బస్తాలు కూడా వేశారు భయపడి. అప్పటికి ఇసుక మొత్తం కూడా లోపలికి వచ్చేసింది, బస్తాలు వేశారు భయపడి. కానీ టైం బాగుండి ఏదో మనకి అమ్మవారి దయ వల్ల మొత్తం వాటర్ ఎనికి వెళ్ళిపోయినాయి. ఇంకా ఎవరైనా కొంతమంది అటువైపు వస్తారని చెప్పి పోలీసులు కూడా సెక్యూరిటీ అయితే ఫుల్గా ఉంది. కానీ ఇక్కడ ఇక్కడ లుకింగ్ ఏంటంటే బెరగొడ్లు. సో అంత ధైర్యంగా వాటర్ అంత పైకి వస్తున్నా బెరగొడ్లు నిన్న కూడా అలాగే మొత్తం అసలు ఎట్లా ఉన్నాయి అనుకున్నారు, అసలు చూడండి ఎలా కట్టేసుకున్నారు దాని మీద. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే vijayavada మంగళగిరి చుట్టుపక్కల ఎక్కడ వీడియోలు తీస్తున్నా కానీ మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది ఉన్నారు, అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా రోడ్డు మీద గుర్తుపట్టి అయితే అడిగేస్తున్నారు మీరు విక్రమ్ విహారీ యూట్యూబర్ కదా అని. పర్లేదు మనకు కూడా కొంచెం ఉంది కదా అనుకున్నాను ఆ టైంకి.
తాతయ్య వీడియో తీ అంకుల్ని కూడా.
గాయస్ నేను ఇంకా ఆ గోడ గురించి కొంచెం బ్రిడ్జి గురించి కొంచెం మ్యాటర్ చెప్దాం అనుకున్నా, కానీ ఏంటంటే ఇక్కడ నిన్న లాస్ట్ వీడియోలో గోడ గురించి ఏదో రెండు ముక్కలు చెప్పినందుకు కామెంట్లు చాలా వచ్చినాయి. అంటే జగన్ గారి ప్రభుత్వంలో కాదయింది, చంద్రబాబు గవర్నమెంట్లోనే అది ఎయిటీ పర్సెంట్ శాంక్షన్ అయింది, పూర్తయింది. తర్వాత ప్రభుత్వం మారింది కాబట్టి జగన్ గారు దాన్ని పూర్తి చేశారని కామెంట్లు అయితే ఫుల్గా పెట్టేశారు. కానీ ఇక్కడ ఏంటంటే నేను రోడ్ల గురించి చెప్పాను, vijayavada జనాల సమస్యల గురించి చెప్పాను, ప్రకాశం బ్యారేజ్ గురించి చెప్పాను. ఎంత మ్యాటర్ వదిలేసి ఏదో పొలిటికల్గా రెండు మాటలు మాట్లాడిన దానికి వంద కామెంట్లు వచ్చినాయి. vijayavada జనాలు సమస్యల్లో ఉన్న దాని గురించి రెండు కామెంట్లు వచ్చినాయి. సో చాలా తేడా ఉంది అసలు. అంటే మన వీడియోలో పాజిటివ్ కంటే నెగిటివ్నే తీసుకుంటున్నారు. సో ఫుల్ వీడియోలో మీకు ఆ ఒక్క ముక్కే కనిపించింది తప్పితే మిగతా ఫుల్ వీడియో అలా వదిలేశారు మీరు. అందుకే ఇంకా ఆ గోడ ఎవరైనా కట్టిన తర్వాత సంగతి. అసలైతే ఒక గోడ కట్టారు, vijayavada జనాలకి కొంచెం ధైర్యం అయితే ఇచ్చింది. ఇంకా ఒక్క ముక్కే చెప్తాను, ఏ పార్టీలు మనకు అసలు అవసరం లేదు, అసలు వేస్ట్ అసలు. సో మన టాపిక్ ఏందో మనం చూసుకుందాం, మన కంటెంట్ ఏందో మందే అంతే. ఓకే సరే, ప్రజెంట్ అయితే బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం మనం. ఇది తెలుసు కదా vijayavada బస్ స్టాండ్. ఇటువైపు నుంచే మనం ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్తున్నాము. సో అసలు ఎలా చేస్తారో లేదో మనకు తెలియదు, ట్రై చేస్తాను అంతే. గాయస్ అయితే బస్ స్టాండ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్ లో ఒక వ్యూ పాయింట్ కనిపించింది. అందరూ బండ్లు పక్కన పార్క్ చేసుకొని అందరూ అక్కడ నుంచొని చూస్తున్నారు. సో వ్యూ పాయింట్ బాగుంటుంది అనుకుని నేను కూడా వెళ్ళాను. నిజంగానే చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది, కానీ టెంపుల్ ఎప్పుడు చూడలేదు నేను, ఏ టెంపుల్ తెలియదు నాకు. ఇక్కడ బ్రిడ్జి కింద నుంచి వాటర్ ఫ్లోటింగ్ మొత్తం కూడా చాలా క్లియర్ కనిపిస్తుంది. మొన్న రాత్రి ఏంటంటే నీళ్లు ఆ గేట్లు పై దాకా వచ్చాయంట. సో ఇప్పుడు ప్రజెంట్ వాటర్ మొత్తం తగ్గిపోయింది. సో మీరు బయట చూసి ఏదో భయపడద్దు, వాటర్ తగ్గిపోయింది ప్రజెంట్ పర్లేదు, అంత ఫ్రీగానే ఉన్నారు, ఊపిరి పీల్చుకోండి కొంచెం, ఓకేనా. సో వాటర్ ఫ్లోటింగ్ ఉండే కొంది తగ్గుతా తగ్గుతానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
గాయస్ అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి బస్ స్టాండ్ చివరి ఇంకా ఎడ్జ్ పాయింట్ వచ్చింది. అదిగోండి బస్సులు అటు వెళ్ళిపోతాయి, ఇదే బస్ స్టాండ్. సో మనకి కిందే రైల్వే బ్రిడ్జి, ఇక్కడ నుంచి కింద నుంచి వెళ్ళిపోతే అవతల పక్క వెళ్ళిపోతాం బ్రిడ్జి దగ్గరికి. సో పైన అయితే గూడ్స్ ట్రైన్ ఒకటి వెళ్తుంది, చూడడానికి అయితే చాలా బాగుంది, అందుకే వీడియో తీశాను. ఇక్కడ పెద్ద కంటెంట్ ఏం లేదు, ఇంకా బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే చాలా మంది బండ్లు ఇక్కడే ఆగిపోయారు, ఇంకా ముందుకు వెళ్ళడం లేదు, ఇక్కడే ఆపేశారా. మరి నేను కొంచెం డ్యామ్ దాకానే వెళ్ళొచ్చు, ఆ పడవలు ఇరుక్కొని పోయాయి కదా, వాటిని కొంచెం చూపిద్దాం అనుకున్నాను మీకు. నిజంగానే ఇక్కడే ఆపేశారు, ఇక్కడ నుంచి లోపలికి పర్మిషన్ ఇవ్వడం లేదు, ఎవరిని ఎలో చేయడం లేదు. ఆ చివర గుడి దగ్గర బార్గేట్స్ పెట్టేశారు. అందరూ కూడా ఏంటంటే బండ్లు ఇక్కడ పార్క్ చేసుకోవట్లేదు, అసలు ఉండనివ్వట్లా. సో ఇంకా డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు వచ్చినట్లు అటు పంపిస్తున్నారు బ్రిడ్జి కింద నుంచి. సో నేను ఏంటంటే మా ఫ్రెండ్కి బండి అప్పచెప్పి అక్కడ వదిలిపెట్టాను. నేనేంటి నడుచుకుంటూ వెళ్తున్నాను, నడుచుకుంటూ కొద్ది మంది వెళ్తున్నారు, ఇంకా సైలెంట్గా వచ్చేసాను లోపలికైతే. సో ఇక్కడ ఏంటంటే మీకు లోపలికి ఎలా చేయరు, ఇటువైపు రావద్దు, డైరెక్ట్గా ఆ కొండపల్లి బ్రిడ్జ్ ఉంది కదా పైన, అటు తిరిగేసి వెళ్ళిపోండి. గాయస్ అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక బోర్డు కనపడింది, అంటే names the Times of India మన అమరావతి అని. సో చాలా మంది చూసే ఉంటారు. ఇక్కడ అమరావతి అనే పేరు చూడగానే ఒకటైతే గుర్తొచ్చింది. లాస్ట్ వీడియోలో ఎంతమంది ఒక వంద కామెంట్ల దాకా వచ్చి ఉంటాయి అమరావతి గురించి. ఇదేనా మీ అమరావతి, ఇదేనా మన రాజధాని, ఇదేనా బాబు గారి విజనరీ అని చాలా మంది కామెంట్ చేశారు. సరే పొలిటికల్గా కాదు, మామూలుగా చెప్తున్నా మనలో అనమాట. ఒక్కసారిగా రాత్రికి రాత్రి నాన్ స్టాప్ వర్షం పడితే ఎక్కడైనా వరదలు రాకుండా ఉంటాయా? సో ఇప్పుడు మనకి vijayavada దగ్గరే, అమరావతి దగ్గరే, అమరావతి మీదే వర్షాలు పడుతున్నాయా? ఇక్కడ మాత్రమే అమరావతి ఒక్కటే కొట్టకపోతుందే, ఇంకా తెలంగాణ పడడం లేదా, అటు లంక గ్రామాల్లో అటు పడడం లేదా? ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి, అన్నీ కొట్టుకుపోతున్నాయి. ఆ మాత్రం దానికి ఇంకా అమరావతి రాజధానిని తిట్టాల్సిన పని లేదు, కొంచెం ఆలోచించండి. అసలు మన వీడియోలో మామూలుగా సమస్యల గురించి ఎవరు రియాక్ట్ అవ్వాలా? ఆ గోడ గురించి, ఇంకా తర్వాత అమరావతి కొట్టకపోతుంది, ఇదే మన రాజధాని, ఇంక ఇదేనా, దీన్ని ఏం డెవలప్ చేస్తాం, ఇలా నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు తప్పితే vijayavada అసలు ఆ జనాలకు ఫుడ్ అందుతుందా లేదా, అసలు నీళ్లు తగ్గాయా లేదా, దీని గురించి ఒక్క కామెంట్ అన్నా చూద్దామంటే ఎవరు పెట్టలే, అందరికీ నెగిటివ్గానే కావాలి. ఓకే గాయస్, ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఇదిగోండి ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్ దగ్గర వాటర్ ఫ్లోటింగ్ అయితే అలా ఉంది. సో వాటర్ పక్కకు వచ్చేస్తున్నాయి, అదిగోండి మొత్తం కూడా బారిగేట్స్ పెట్టేసి లోపలికైతే ఎవరిని ఎలో చేయడం లేదు. ఇంకా పోలీసు వాళ్ళు మాత్రమే, వాళ్ళ జీపులు వాళ్ళ బైకులు మాత్రమే లోపలికి వెళ్ళొస్తున్నాయి. తర్వాత కొంతమంది న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే ఎలా చేస్తున్నారు, ఇంకా మనల్ని అయితే ఎలా చేయరు, మనమైతే యూట్యూబ్ కదా, మనల్ని అయితే ఎలా చేయరు. అదిగోండి పక్కన చాలా మంది అటువైపు వస్తున్నారు, అటువైపు వచ్చి మరీ చూస్తున్నారు, ఎందుకంటే ఇటువైపు పంపించట్లేదు కదా. గాయస్ కింద నుంచి ఆ బ్రిడ్జి మొత్తం బోటింగ్లు కానీ ఇరక్కపోయినాయి, అసలు ఆ డ్యామ్ వాటర్ లెవెల్ ఎంత ఉంది మొత్తం వీడియో తీద్దాం అనుకున్నా, కానీ కింద నుంచి ఎంత ట్రై చేస్తున్నా పని అవ్వడం లేదు. ఇంకా వెంటనే ఈ కొండపల్లి మెయిన్ బ్రిడ్జి ఉంది కదా పైన హైవే రోడ్డు టెంపుల్ పక్కన, సో అక్కడ హైట్లకు వస్తే అన్న కొంచెం కనబడుతుందని పైకైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఇంద్రకీలాద్రి అమ్మవారి టెంపుల్ కానివ్వండి, ఆ కొండ ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం. సరే, ప్రజెంట్ అయితే వాటర్ లెవెల్ చూడండి, వాటర్ కొంచెం కొంచెంగా తగ్గుతూ వచ్చాయి. నిన్నైతే వాటర్ ఎక్కువగా ఉన్నాయి. సో కింద ఇటువైపు కూడా బ్రిడ్జి కింద కూడా బారికేడ్స్ పెట్టారు. అవన్నీ పోలీసు వాళ్ళ కార్లు అనమాట, మామూలు వాళ్ళని ఎలా చేయడం లేదు. ఇంకా న్యూస్ ఛానల్ వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. సో ప్రెసెంట్ బ్రిడ్జి అయితే మొత్తం బ్లాక్ చేశారు, అన్ని వైపుల నుంచి ఎవ్వరు వెళ్లకుండా పోలీస్ సెక్యూరిటీతో ఫుల్గా బందోబస్తు అయితే ఉంది. ఇంకా కొన్ని బోట్లు నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి డ్యామ్ గేట్లకి గుద్దుకున్నాయి. ఒక దిమ్మె కూడా పగిలిపోయింది ఒక గేట్ అని చెప్పా కదా. అదిగోండి బోట్లు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. నిన్న ఒక బోటు కింద నుంచి బయటకు వచ్చేసింది, ఇంకో రెండు బోట్లు అలాగే ఉన్నాయి. సో వాటిని తీయడం అయితే కష్టం, చాలా మంది అడుగుతున్నారు, వాటిని ఇప్పుడు తీయలేరు. కొంచెం ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత వాటిని తీసే ప్రయత్నం అయితే చేస్తారు. గాయస్, ఇప్పుడు మీరు చూస్తుంది నిన్న వాటర్ ఫ్లోటింగ్ మధ్యాహ్నం పూట ఎంత హెవీగా ఉందో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు తగ్గిపోయిందిలేండి. గాయస్, వెనక వైపుకి వచ్చాను. వెనక వైపు నుంచన్నా బోట్లు కొంచెం క్లారిటీతో కనిపిస్తాయేమని. అదిగోండి వాటర్ లెవెల్ అయితే పూర్తిగా పడిపోయింది. అందరూ కొంచెం ఫ్రీగా ఉండండి, టెన్షన్ పడొద్దు. బయట ఏదేదో చూసి వాటర్ ఇంకా తగ్గిపోతాయంట ఉండేకుంది. సో ట్రాఫికే కొంచెం ఎక్కువగా ఉంది, చాలామంది ఆగి చూస్తున్నారు కదా, అదే కొంచెం ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ప్రకాశం బ్యారేజీ రోడ్లు ఏది ఖాళీగా ఉన్నాయి, ఏవి బిజీగా ఉన్నాయి, ఎటువైపు వెళ్ళాలి మొత్తం కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది మన వీడియోతో. ఇంకా చాలామంది అడుగుతున్నారు vijayawada సిటీ లోపలికి వెళ్ళి ఆ భవానీపురంకి వెళ్ళి ఇంకా వాటర్ అలాగే ఉన్నాయి, కొంచెం ఆ ఏరియాని కవర్ చేయండి, చూడాలని ఉంది అని అడిగారు. సరే, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.